Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ గారు గత సంవత్సరం యువగళం పాదయాత్ర ద్వారా ఏదైతే కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో పర్యటించలేకపోయారు. దానికి కారణం కూడా మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు బనాయించి ఎటువంటి ఆధారాలు లేకుండా దాదాపు యాభై మూడు రోజులు జైల్లో పెట్టించి ఆ రోజు అడ్డంకులు సృష్టించడం వల్ల లోకేష్ గారు పాదయాత్రని ఉత్తరాంధ్రలో పూర్తి చేయలేకపోవటం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు మరలా దానికి ప్రత్యామ్నాయంగా శంఖారావం అనే కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరాచకాలకి ఒక భరోసా, అరాచకాలకి వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పించే విధంగా పూరించినటువంటి నాదమే ఈ శంఖారావం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. శంఖారావం ద్వారా దాదాపు నూట ఇరవై నియోజకవర్గాల్లో పర్యటిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధమైనటువంటి కార్యక్రమాలు అమలు చేయబోతున్నారో ప్రజలందరికీ కూడా వివరిస్తూ లోకేష్ గారు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా కార్యక్రమం ద్వారా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కలుసుకోవడంతో పాటుగా వారి సమస్యల మీద ఒక ఇంటరాక్టివ్ సెషన్స్ విధంగా తెలుసుకొని వాటి మీద ఎటువంటి చర్యలు చేస్తామనేది తెలియజేయడం జరుగుతుంది. ఈ శంఖారావం రాష్ట్ర వ్యాప్తంగా మరలా లోకేష్ గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తూ ఈ కార్యక్రమం అనేక విధాలుగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల్ని ఏ విధంగా అమలు చేయబోతున్నామో తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఈరోజు మహిళలకి మహాశక్తి పథకం ద్వారా ఏమి అందిస్తామో, అలాగే రైతులకి ఎటువంటి ప్రయోజనాలు చేకూరుస్తామో, యువతకి ఏ విధంగా ఉద్యోగాల కల్పన చేస్తామో, అలాగే బీసీలకి బీసీ రక్షణ చట్టం ద్వారా ఏ విధంగా వారికి రాబోయే రోజుల్లో ప్రభుత్వం అండగా నిలబడుతుందో వీటన్నిటి మీద కూడా ప్రజలకి వివరించడంతో పాటుగా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలను కూడా ఈ కార్యక్రమం ద్వారా లోకేష్ గారు ప్రజలకు వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా శంఖారావం కార్యక్రమం ద్వారా లోకేష్ గారు చేపట్టినటువంటి ఈ యాత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల్ని, కక్షపూరిత రాజకీయాల్ని, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడో, ఏ విధంగా అప్పుల ఊబిలో ముంచి ఈరోజు ముందుకు వెళ్తున్నాడో ప్రజలందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధితులే. వీరందరికీ కూడా ఉపశమనం కలిగించే విధంగా లోకేష్ గారి శంఖారావం ఉంటుంది. శంఖారావం ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కలుసుకోవడంతో పాటుగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా దాదాపు యాభై నుంచి అరవై రోజుల పాటు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి లోకేష్ గారు ముందుకు వెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.